Medaram జాతరకు వచ్చిన భక్తులు జంపన్నవాగులో స్నానమాచరించడం సాంప్రదాయంగా వస్తోంది. అలా స్నానాలు చేసే సమయంలో చిన్న పిల్లలు, వృద్ధులు నీటిలో మునిగిపోయే ప్రమాదం ఉంది. ప్రమాద సమయంలో రక్షించడానికి ఈ మత్స్యకారులను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది.
మేము చల్వాయించ వచ్చినాం. లక్నో సొసైటీలో చేపలు పడతాం, మత్స్యకారులం. ఇవరకు ప్రతి జాతరకు వస్తున్నాం.
ఇప్పుడు మీ డ్యూటీస్ ఏంటి? మీరు ఇక్కడ
మా డ్యూటీ ఇక్కడ ఎవరన్నా మునిగితే తీసేందుకు ఉన్నాం.
ఇంతవరకు ఏమైనా జరిగాయా?
చాలా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటాయి. దాదాపు ఒక ఈసారి అయితే ఒక ఇద్దరు ముగ్గురు కాపాడవచ్చు. ఎప్పటికైతే చాలా మంది కాపాడు జరిగింది.
అంటే క్రౌడ్ ఎలా ఉంది ఇక్కడ? జంపన్న ఎంతమంది వచ్చి స్నానం ఆచరిస్తున్నారు?
ఇక లెక్క అంటే లెక్క కానీ అందాదా చాలా మంది వస్తారు.
ములిగే అయితే ఇక్కడికి గజ ఈతగాళ్ళ గురించి అని వచ్చినాము. ఎవరైనా మునిగి చిన్నపిల్లగాళ్ళు ఇట్లా మునిగిపోవడం, తాగిన వాళ్ళు ఇట్లా పడిపోతే కాపాడుతాం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
దాదాపు 15 సంవత్సరాలు అవుతుంది
ఇప్పటి వరకు ఎవరైనా కాపాడిరా?
కాపాడినాం. నిన్న ఒక పిల్లగాన్ని కాపాడినాం ప్రజెంట్. అది వరకు వేరే జాతర కాపాడుతూనే మేము డ్యూటీలు వేస్తున్నారు. వాళ్ళకు
అంటే వాళ్ళు అలా పోతుంటారు కదా, వాళ్ళకి మీరు ఏమైనా అలర్ట్ చెప్తుంటారా?
చెప్తూ ఉంటాము, ఇట్లా లోతుకు పోతా అంటే ఇటు అటు లోతుకు పోవద్దని చెప్తుంటాము.
ఎన్ని సంవత్సరాలుగా ఇలా కొనసాగుతుంది?
15 సంవత్సరాలు అవుతుంది. 15 సంవత్సరాలు సార్.
ఎలా ఉంది ఇలా చేయడం ఎలా అనిపిస్తుంది?
ఇలా చేయడం మాకు మంచిగా అనిపిస్తుంది. సమ్మక్క తల్లి దయ వల్ల కొంచెం మాకు జాతర వచ్చినట్టు ఉన్నది, డ్యూటీ చేసినట్టు, రెండు విధాలుగా వచ్చి చూసుకొని ఆ తల్లికి దర్శనం చేసుకొని పోతాం.
మీకు ప్రత్యేకంగా దర్శనం చేసుకోవడానికి ఏమైనా ఏర్పాట్లు అందిస్తారా?
పోయినా ప్రత్యేకంగా అంటే డ్యూటీ పాస్ తీసుకొని పోయి వస్తాం, ప్రత్యేకంగా పోయి వస్తాం.
మీ కుటుంబంతో వచ్చి దర్శించుకుంటారా, లేదంటే మీరు ఒక్కరే వెళ్తారా?
కుటుంబంతో వాళ్ళు వచ్చి దర్శించుకొని పోతారు, మేము మళ్ళీ సపరేట్ పోయి దర్శనం చేసుకుంటాం.